హాయ్ ఫుడ్ లవర్స్, ఈరోజు మనము ఆ, ఓ ముగ్గురు నలుగురు తినేటువంటి భోజనము మనము తిరుపతి రాయుడు గారి రుచులు అనే మెస్లను తెప్పించాను, ప్యాక్ తెప్పించాను. ఇందుకు మనం నాన్ వెజ్ ఐటెంలో ఇలాగా చికెన్ కర్రీ తీసుకున్నాము. చికెన్ కర్రీ చూడండి ఎంత పెద్ద ముక్కలు ఉన్నాయి. ఆ, ఈ కర్రీ కూడా చూడండి ఎంత బాగుంది. చికెన్ కర్రీ తీసుకున్నాము. ఇక ఇక్కడ మనము ఫిష్ కర్రీ తీసుకున్నాము. ఫిష్ కర్రీ కూడా మీకు ఇలా పెద్ద పెద్ద పీసులు, అలాగే మ్యాంగో, రా మ్యాంగో వేసి చేసేటువంటి, ఇలా చూడండి రా మ్యాంగో వేసి చాలా టేస్టీగా బాగా చేస్తారు. రా మ్యాంగో అంటే ఈచ్ వన్ ఎయిటీ ఎయిటీ అనమాట. చాలా బాగుంటుంది, ఈజీగా ఇద్దరు తినేయచ్చు ఒక్కొక్క డబ్బా. అలాగే ఇక్కడ మనము కాంబినేషన్ ఈ చికెన్కి కానీ చేపల కోసమని మనం సంగటి తీసుకున్నాము. అలాగే మామూలుగా కూడా సంగటికి మీకు ఓ పప్పు ఇస్తాడు, ఓ పచ్చడి, కంది పచ్చడి కానీ దోసకాయ పచ్చడి కానీ కరికాయ పచ్చడి కానీ మనకి ఇస్తాడు, అది ఇచ్చాడు. ఇక కూల్ డ్రింక్స్ విషయానికి వస్తే మనకి నాన్ వెజ్ తింటున్నాం కాబట్టి ఓ ten rupees bottle, pet bottle అనమాట, చాలా బాగుంటాయి అవి ఇచ్చాడు. ఇక రైస్ విషయానికి వస్తే ఓ నార్మల్ భోజనం, సాదా భోజనం, అందుకు మనకి ఇలాగ ఫ్రైన్స్ ఫ్రై చేసేటువంటి చిల్లీస్ ఇచ్చేయండి మిరపకాయ ఇచ్చాడు, ఉప్పు క్వాంటిటీ. అలాగే మనకి రైస్ ప్లెంటీ ఆఫ్ రైస్ అంటే ఇద్దరు ఈజీగా తినచ్చు. ఓ నూట పది రూపాయలకి వచ్చేటువంటి రైస్ ప్యాక్ ఇది. అందుకు మనకి ఐటమ్స్ చూడండి ఎన్ని ఇచ్చాడు మనము. చూడండి పప్పు ఇచ్చాడు, ఇక సాంబారు, సఫిషియెంట్ సాంబారు, రసం, అలాగే ఇద్దరు సరిపోద్ది, ఇవంతా కూడా సరిపోద్ది. ఇక్కడ మజ్జిగ, మసాలా మజ్జిగ, లేదంటే మీరు పెరుగు పచ్చడి నచ్చు అలాగే ఇచ్చాడు. తాలింపులు కానీ మనకి క్యారెట్ ఇచ్చారు. ఇక ఇక్కడ పెరుగు, గట్టి పెరుగు ఇచ్చారు. ఇక స్వీట్ ఐటెంలో మనకి కీర్ ఇచ్చారు దీంతో కూడా. ఇక కందిపప్పు పచ్చళ్ళు చెప్పాం కదా, ఇట్లా దోసకాయ పచ్చడి ఇచ్చారు. సో ఇది రాయుడు గారి మెస్లో అంటే ఐటెంలు చాలా బాగుంటుంది, మీరందరూ ట్రై చేయండి ఒకసారి. డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ ఇంకా మనకు వచ్చి చికెన్ బిర్యానీ దొరుకుతుంది, మటన్ బిర్యానీ దొరుకుతుంది, చికెన్ దమ్ బిర్యానీ, అలాగే chicken leg piece biryani, full leg piece biryani దొరుకుతుంది. మీకు స్టార్టర్స్లో వచ్చి చికెన్ ఫ్రై, గోంగూర చికెన్ ఉంటుంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది, కబాబ్ ఉంటుంది. అలాగే మీకు బిర్యానీస్లో రెండు బిర్యానీస్ ఉంటాయి. ఫుల్ అయితే మీల్స్ అయితే చాలా బాగుంటుంది. Biryani, mutton biryani, chicken biryani quantity కూడా చాలా బాగా ఇస్తారు. ఇక చైనీస్ ఐటెంలో మీకు న్యూడిల్స్ ఉంటాయి అక్కడ. అలాగే మీకు గోబీ రైస్ ఉంటుంది, నీట్గా చేస్తారు. Chicken rice, chicken gobi, chicken manchurian, gobi manchurian లాంటివి కూడా మనకి అక్కడ దొరుకుతుంది. ప్యాకింగ్ కూడా నీట్గా ఏం కావాలో చేస్తారు. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషాలిటీ అంటే మనకి క్యాటరింగ్ కూడా ఇస్తారు. థర్టీ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఎంతమంది కావాలో మనం ముందు చెప్పామంటే ప్రిపేర్ చేసిస్తారు. లేదు మనం తెచ్చుకోవాలంటే ఐదారు ప్యాక్లు వెంటనే కూడా మనకి చేసి ఇవ్వగలుగుతారు. సో చూడండి ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్ ఐటెంలో ఒక పది ఇరవై ఐటెంలు దొరుకుతాయి. చాలా బాగుందో చూడండి, ఫిష్ కర్రీ ఎంత బాగుందో. తప్పకుండా చేయండి. క్వాంటిటీ మాత్రం ఇద్దరు ఈజీగా తినచ్చు. ఈ మీల్స్ ఓన్లీ నూట పది రూపాయలకి దొరుకుతుంది, ప్యాకింగ్ చేసిస్తారు. అలాగే ఈ సంగటి ఏదైతే ఉందో ఈ మూడు ఐటెంలతో కలిసి ఫార్టీ రూపీస్ మాత్రమే. ఇక ఈ నాన్ వెజ్ ఐటెంలో ఫిష్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఇద్దరు తినగలిగే ఒక్కొక్కటి ఇద్దరు తినచ్చు అనమాట.
సో అలాగే పెట్ బాటిల్ రెండు కూల్ డ్రింక్ బాటిల్ ఇచ్చారు. సో చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. నేను వన్ ఆర్ టూ టైమ్స్ చేశాను, అలాగే వీడియోస్ పెట్టాను. ఒకసారి మీరు ఎవరన్నా అవకాశం ఉంటే తిరుపతికి వచ్చినప్పుడు MR Palli పంచాయతీ ఆఫీస్లో ఆపోజిట్ ఉన్నటువంటి రాయుడు గారి రుచులు అనే మెస్లో తినండి. మన వీడియో చూపిస్తే కూడా ఇంకా పది రూపాయలు తగ్గించు, లేదంటే ఇలాంటి పెట్ బాటిల్ ఫ్రీగా ఇవ్వమని చెప్పాను, ఇస్తారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you very much. ఈ వీడియో చూసిన వారు తప్పకుండా నా వీడియో లైక్ చేసి ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.